నమస్తే, వి న్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా దాచేపల్లి పట్టణంలోని భవ్య పెట్రోల్ బంక్ సమీపంలో వైరస్ తెగుళ్ల వల్ల నష్టపోయిన పత్తి పంట పొలాలను గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పరిశీలించారు. వ్యవసాయ శాఖ అధికారులు రైతులతో కలిసి పొలాల్లోకి వెళ్లి నష్టపోయిన పంటలను గుర్తించాలని అధికారులకు ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు సూచించారు. వర్షాలు పడిన నేపథ్యంలో రైతులకు అధికారులు దగ్గరుండి పంట నష్టపోకుండా చూసిన సలహాలు ఇవ్వాలని ఆయన తెలిపారు. వర్షాల వల్ల తెలుగు తెగుళ్లు వస్తున్నాయా లేక ఇలాంటి తెగుళ్లు వస్తున్నాయి అనేది అధికారులను రైతులను అడిగి తెలుసుకున్నారు.
ట్రాక్టర్లు ఆటోలు వెళ్ళటానికి మినీలు వేసిన చాలు.
ఈ చౌడు వల్ల
ఈ చేలో ఈ సమస్య పది రోజుల మొక్క దగ్గర నుంచి తొంభై రోజుల మొక్కతో సహా అయింది. అది అసలు సమస్య ఏంటంటే ఐడెంటిఫై.
సరే మన వాళ్ళు ఏమైనా చెప్తే వాళ్ళు అటు వాళ్ళు వాళ్ళు చేయకుండా ఆపారు. మన ఇది ఉందని చెప్పి మన పైన మన వాళ్ళు ఇటు చేసేసారు. మన ఇక్కడ నుంచి సాయంకాలం పొలాలు
వల్ల తర్వాత ముందు రెడ్ వస్తుంది సార్.
అన్నా అన్నా అన్నా.
తర్వాత రెండు దో దోమల కన్నా ఎక్కువ ఉండకూడదు సార్. అంటే మనం మార్చి మార్చి మందులు కొట్టాలి. సమగ్ర సస్యరక్షణ చర్యలు చేయాలి.
మరి మరి మీరు ఏం చేయాలి? రైతులతో మీటింగ్ పెట్టుకోవాలి కదా.
అవేర్నెస్.
పెట్టుకోవాలి మీరు.
మొత్తం అంతే ఉంది సార్. ఇక్కడ దగ్గర దగ్గర ఒక మూడు వందల నుంచి నాలుగు వందల ఎకరాలు పత్తి వేశారు సార్.